అందరికీ నమస్తే. ఈరోజు మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి కాటేదాన్ నుంచి మణికంఠ గారు వారి పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమం నెలకొల్పుతున్నటువంటి సందర్భంగా తన వంతు సహాయంగా మరి తమ పుట్టినరోజు సందర్భంగా మనం ఎన్నో ఖర్చు చేస్తుంటాం. అలా ఆలోచించకుండా మరి ఈరోజు భూదాన యజ్ఞానికి రెండు గజాలకి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. మరి మణికంఠ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అలాగే మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఇప్పుడున్నటువంటి యువత పుట్టినరోజులు, పెళ్లి రోజులు అని ఎన్నో ఖర్చులు చేస్తుంటాం. మరి మణికంఠ మరి అలా ఆలోచించకుండా మనం చేస్తున్న సేవా కార్యక్రమాన్ని గుర్తించి భూదాన యజ్ఞానికి బిల్డింగ్ కోసం తమ వంతు సహాయం అందించాలని మరి మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్ దగ్గరకు వచ్చి తమ వంతు సహాయం అందించినందుకు మణికంఠ గారికి అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, సో ఇంకా మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఎవరైనా చేయాలనుకుంటే ఈ సంవత్సరం మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క నూతన భవనానికి మీ వంతు సహాయ సహకారాలు వస్తు రూపేణా అయినా కూడా పర్వాలేదు, సిమెంటు, స్టీలు, ఇసుక, బ్రిక్స్ ఏ విధంగా అయినా సరే మీరు హెల్ప్ చేయాలనుకుంటే ఆశ్రమానికి వచ్చి మీకు తోచిన విధంగా ఒక్క బ్రిక్ ఇచ్చినా కూడా చాలా ఉపయోగపడుతుంది. సో మీకు తోచిన విధంగా హెల్ప్ చేస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.